నమస్కారం గురుగారు. గురుగారు, చాలామంది ప్రమాణాలు చేస్తూ ఉంటారు ప్రతిదానికి. ఏదైనా తప్పు చేసినా నేను చేయలేదు, నా మీదొట్టు, లేదంటే దేవుడి మీదొట్టు, నీ మీదొట్టు అని ఇలా వచ్చిన ప్రతిసారి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరి వరకు కూడా ఒట్టులు వేసేస్తూ ఉంటారు. ఈ ఒట్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అసలు? నిజంగానే అవి ఏమైనా ఆ ఒట్టు నిలబెట్టుకోకపోతే, వాళ్ళు చేసిన ప్రమాణం నిజం కాకపోతే దానికి ఏమన్నా తగిన ఫలితాలు ఉంటాయంటారా నిజంగా?
శ్రీ గురుభ్యో నమః. ఒట్టు తీసి గట్టు మీద పెట్టు.
గట్టు మీద పెట్టు.
ఇక్కడ ప్రమాణము అంటే ఆధారం, అసలు అర్థం. దానికి ప్రమాణం ఏంటి, దీనికి ప్రమాణం ఏంటి
అవును.
అంటే ఇక్కడ ప్రమాణము మీన్స్ వాగ్దానం, మరొక పర్యాయపదం వాగ్దానం. అయితే నిలబడడం, మాట మీద నిలబడతాం,
మాట నిలబెట్టుకోవడం.
సపోజ్ న్యాయస్థానాల్లో నేరగాళ్ళు జడ్జి గారి ముందు నుంచొని, అంటే న్యాయదేవత ముందు నుంచొని, అక్కడ ఉన్నటువంటి భటుడు ఈ నేరగాడితో దేవునిపై ప్రమాణం చేసి
అంతా నిజమే చెబుతాను,
అంతా నిజమే చెబుతాను,
అబద్ధం చెప్పను,
అబద్ధం చెప్పను. అక్కడ నాకు కొమ్మిస్తాడు, దీర్ఘమిస్తాడు. ఇక్కడ నాకు కొమ్మిచ్చి దీర్ఘమిస్తాడు. అంటే నేను చెప్పేది మొత్తం అబద్ధమే అని అర్థం. ఇక్కడ మనిషికి మానసిక భయం ఉండాలి. మనిషికి భయం ఉండాలి.
మానసిక భయం
చంటి పిల్లవాడు చిరుతిళ్ళు తినే అలవాటు ఉన్న ఇళ్లల్లో తల్లి ఏం చేస్తుందంటే, పిల్లవాడిని స్కూల్ నుంచి రాగానే ఆ పిల్లవాడికి ఏదైనా పెట్టాలనే ఉద్దేశంతో ఏ రవ్వ లడ్డో ఏ చిక్కినో కొన్ని డబ్బాలో పెడుతుంది. తల్లికి తెలియకుండా ఆ పిల్లవాడు కంటిదురుగా పెడుతుంది. పిల్లాడు తింటాడులే అని. చేసింది పిల్లల కోసమేగా. ఈ పిల్లవాడు ఏం చేస్తాడు, గబాల ఆ డబ్బా తీసుకుని కింద పగల కొడతాడు. ఒట్టమ్మా నేను పగలగొట్టలేదమ్మా, నేను పగలగొట్టలేదమ్మా అంటాడు. వాడు దేంతో అన్నాడు అన్నమాట? తల్లి కొడుతుందేమో అన్న భయంతో అన్నాడు.
అవును.
దానిని మనం క్షమించవచ్చు. మనిషి గ్రహపాటు, పొరపాటు, అలవాటు, ఈ మూడు పనులు చేస్తాడు. గ్రహపాటు అంటే అలా జరిగిపోయింది, కావాలని ఇంటెన్షన్గా దాన్ని ఏమి మనం చేయలేదు, దాన్ని భగవంతుడు క్షమిస్తాడు. పొరపాటు జరిగినప్పుడు ఆ పొరపాటును కూడా, అంటే గ్రహపాటు తప్పే, దానికి ఎగ్జామ్షన్ ఇచ్చాడు.
హ్మ్.
పొరపాటుకు కూడా 50% ఎగ్జామ్షన్ ఇచ్చాడు.
హ్మ్.
అది అలవాటుగా మారకూడదు. చీటికి మాటికి నీ మీద ఒట్టురా, నా పిల్లల మీద ఒట్టు, నేనైతే నీ మీద ఒట్టేసుకో, నీ తెలీదా నువ్వు చేసే తప్ప రైటా అని తెలీదా?
హ్మ్. అవును.
తెలియనప్పుడు ఏ పొరపాటు జరిగింది, ఇలా జరగదు, నేను సరిదిద్దుకుంటాను అని నచ్చ చెప్పుకునే విధానం, ఎదుటివాడికి నచ్చే విధంగా మనం ప్రవర్తించడం ఒక విధానం.
అవును.
అంటే మనిషి ఆశావాది, అవకాశవాది. మాత్రి గారు చెప్పినట్లుగా నేను ఎక్కదలిచిన బస్సు ఒక క్షణకాలం మిస్సు అంటాడు.
హ్మ్.
మనం రోడ్డు మీద పోతుంటాం, రోజు మనం వెళ్ళే బస్సు మనకు పని లేనప్పుడు అది పోతూనే ఉంటుంది.
టైం వచ్చినప్పుడు వెళ్ళదు.
మనం అక్కడ వెళ్ళాలి అని నుంచున్నప్పుడు ఆ రోజు బస్సు రాదు,
హ్మ్.
లేట్ అవుతుంది. ఎప్పుడు తిట్టని రాని యజమాని మనకంటే ముందు వచ్చి ఆఫీసులో కూర్చొని ఉంటాడు, మన కోసం కాపలాగా వస్తుంటాడు.
ఆ రోజే మనకి లేట్ అవుతది.
లేదు సార్, ఒట్టు సార్, బస్సు లేట్ అయింది సార్ అంటే మనిషి ఆశావాదిగా ఉంటూ నిరాశావాదాన్ని అలవాటు చేసుకుని మన ఆలోచన విధానాన్ని ఒక క్రమ పద్ధతిగా కనుక పెట్టుకున్నట్టయితే మనం ఒట్టేయాల్సిన అవసరం రాదు.
అవును.
వివాహ సమయంలో ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి నాతి చరితవ్యామి అని అబ్బాయి చేత అమ్మాయి చేత ప్రమాణం, అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తున్నారుగా, అట్లా చేయకూడదు. ఈసారి ఇద్దరి చేతులు అగ్నిలో పెట్టి, ఇద్దరి చేతులు అగ్నిలో పెట్టి ప్రమాణం చేస్తే అప్పుడు పద్ధతిగా ఉంటారు.
అగ్నిలో పెట్టి లైఫ్ లాంగ్ గుర్తుంటది.
అంటే బంధువుల ఎదుట, జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఎదుట, నిన్ను మహాపురుషుడిగా తయారు చేసినటువంటి అత్తమామల ఎదుట, బంధుమిత్రుల సపరివారం మధ్య నీవు చేసినటువంటి అగ్ని ప్రమాణానికి లైక్ that ఒట్టు
హ్మ్.
నువ్వు విలువ ఇచ్చిన వారైతే మీరు చేసుకున్నటువంటి 3 మాసాలకే మీరు న్యాయస్థానం మెట్లు ఎందుకు ఎక్కుతున్నారు?
అవును.
మీరు అక్కడ ప్రమాణం తప్పారు కాబట్టి మీ బతుకులు ఎక్కడ తిరుగుతున్నాయి? చెట్ల కింద, కోర్టు చెట్ల కింద నుంచొని శనక్కాయలు ఒలుచుకుంటూ వీడిని ఎలా చేసేయాలి, మాత్రం ఎలా చేయాలి, మా మామను ఎలా చేయాలి, మా ఆడపడుచును ఎలా చేయాలి, అక్కడ కూర్చొని కూడా జరిగినటువంటి దాని మీద పరితాపడకుండా ఇంకా శాపాలు పెడుతుంటారు.
పశ్చాత్తాపం లేకుండా.
నువ్వు ప్రమాణం చేసావుగా పెద్దల ఎదుట, అరుంధతిని చూసావుగా పట్టపగలు, అవునా? ఎప్పుడు కూడా వివాహ ముహూర్తాలు ఎప్పుడు కూడా సాయంకాల సమయంలో పెట్టుకోమంటారు. మరి పట్టపగలు మన ఇంట్లో ఉండేది అరుంధతి, ఇంకా కొత్త అరుంధతి మనకెందుకు? సో నీవు ధర్మ ప్రమాణాన్ని తప్పావు. ఓకే. విశేషించి కార్తీక మాసంలో మనం సత్యనారాయణ సంవ్రతం చేసుకుంటాం. అంటే ఒట్ల గురించి చెబుతాం, సందర్భం వచ్చింది కాబట్టి. అందులో ఒక వైశ్యుడు తనకు సంతానము కలిగినట్లయితే నేను నా భార్యతో కలిసి వ్రతం చేసుకుంటానని ప్రమాణం చేశాడు. లేకపోతే ఒట్టేశాడు. భగవంతుడు అనుగ్రహించాడు, ఆడపిల్ల పుట్టింది. నువ్వు వ్రతం చేయాలిగా. ఏమండి ఏమండి ఏమండి, మనకు అమ్మాయి పుడితే వ్రతం చేద్దాం అనుకున్నాం, చేద్దామా అంది. ఓసి పిచ్చిదానా, మొన్న కానీ సిజరం చేశారు, 30,000 హాస్పిటల్లో ఖర్చు పెట్టాను, నువ్వు కింద కూర్చోలేవు, ఇబ్బంది అవుతుంది, వ్రతం చేద్దామనుకున్నావు కానీ ఇప్పుడు కాదు, అమ్మాయి యొక్క విద్యాభ్యాస సమయంలో చేద్దాం అని ఆ ప్రమాణాన్ని తప్పాడు. ఆ పోన్లే, అసలు మైండ్లో ఉందిగా, ఏమండి అమ్మాయికి అక్షరాభ్యాసం అయిపోయింది, వ్రతం చేద్దామా అంది. ఓసి నీ అమ్మ కడుపు కాలు, ఇప్పుడు ఆ స్కూల్ 1,00,000 రూపాయలు డొనేషన్ కట్టాను, పిల్లలకి బట్టలు పుస్తకాలు, వీటికి ఎంత ఖర్చు అయింది, ఇప్పుడు డబ్బులు ఎక్కడ ఉన్నాయి? అమ్మాయి యొక్క వివాహ సమయంలో చేద్దాం, అల్లుడితో కూర్చొని నువ్వు నేను అల్లుడు కూర్చొని చేసుకుందామని వాయిదా వేశాను. మొత్తానికి అప్పుడు భగవంతుడు క్షమించాడు, పెళ్లి చేశాడు. ఏమండి వ్రతం చేద్దామా అంది. ఫంక్షన్ హాల్కి 3 లక్షలు అయింది. అమ్మాయికి 10 సవర్లు బంగారం పెట్టామా, పట్టు చీరలు పెట్టామా, మేకప్ పోటుకు అచ్చగా 60 లక్షల రూపాయలు ఇచ్చామా, ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి అల్లుడు నేను వ్యవసాయం వ్యాపారానికి వెళ్ళి చెక్ చేసుకుంటాం. ఇట్లా భగవంతుడికి ముందు భగవంతుడి మీద ఒట్లు ప్రమాణాలు వేసుకుంటూ వాయిదా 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 వేసుకుంటూ ఏదో రేపు రా మాపురా మళ్ళీ రమ్మంచని దసరా పండుగలప్పుడు పిల్లలు తిరిగి వాళ్ళు ఇళ్ళమ్మడ అయ్యవార్లు తీసుకొని, అయ్యవార్లకి చాలు 5 వరహాలు, పిల్లలకు చాలు పప్పు బెల్లాలని. మరి భగవంతుడైనా మరి ఎంతకాలం ఉపేక్షిస్తాడు? ఒక క్షణుకి ఇచ్చామని చెప్పి క్షణుకిచ్చాడు, దెబ్బతిన్నాడు, కోలుకున్నాడు, వ్రతం చేసుకున్నాడు. భగవంతుడు కూడా నీవు వేసిన ఒట్టులో, నీవు చేసిన ప్రమాణంలో ఎంత క్వాలిటీ ఉంది, ఎంత శ్రద్ధ ఉన్నది అనేది గమనించుకొని ఇక ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చి ఒక డిస్కషన్ తీసుకున్న తర్వాత వార్ రూమ్లో కూర్చొని ఒక డిసైడ్ని చేసి ఒక వెపన్ ఇస్తాడు, కష్టము అనేటువంటి ఒక వెపన్ని.
హ్మ్.
అప్పుడు మళ్ళీ భగవంతుడు గుర్తొస్తాడు మనకు. కాబట్టి పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పట్టు పడితే పరమేశ్వరుని పాలు, పట్టు వీడితే పరనిందల పాలు. భగవంతుడంటే భయం ఉండే వాళ్ళని మనం చూడాలంటే తిరుమల మెట్లు ఎక్కేటప్పుడు చూడాలండి. ఒక ఆయన 70 ఏళ్ల వయసులో 25 ఏళ్ల కుర్రాడిని భుజానెక్కించుకుని మెట్లు ఎక్కుతున్నాడు.
అబ్బా!
నేను నా దగ్గర వీడియో కూడా ఉంది, మీకు ఇస్తాను. అడిగా, ఏం పెద్ద ఆయన 25 ఏళ్ల పిల్లాడిని మోస్తున్నావంటే, అయ్యా అయ్యా ఆ చిన్నతనంలో మొక్కిన మొక్కయ్యా ఇది, ఇప్పటికి తీరింది నాకు.
అబ్బా!
అంటే భయం. కష్టంలో మనం అనేక రకాల ప్రమాణాలు చేస్తాం.
హ్మ్.
అంటే భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానమైంది ఒప్పందం. ఏమిటి? ఇక్కడ కూడా మనం భగవంతుడితో వ్యాపారం చేస్తున్నాం, క్విట్ Pro quo.
ఓహ్! హ్మ్. అవును.
అంటే భగవంతుడు నీకు వరాలు ఇవ్వడం కోసమే పుట్టించాడా, దేనికోసం నిన్ను పుట్టించాడు అనేది మనం తల్లి గర్భంలో నుంచి బయటికి రాగానే మర్చిపోయినాం. 6వ మాసంలో బ్రహ్మ చెప్పిన కథంతా విని, అరే పోయి నువ్వు ఈ పాపం చేసావురా, ఈ కర్మ చేసావురా, దాని ఫలితం ఇలా అనుభవిస్తున్నావు, అందుకే నేను మళ్ళీ ఎగ్జామ్షన్ ఇచ్చి నేను మళ్ళీ ఆ కర్మ నివృత్తి కోసం నేను భూలోకంలో పంపిస్తున్నాను. బయటికి వెళ్ళాక నేను చెప్పింది మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటావు కదా, చాలా జాగ్రత్తగా రాసి పెట్టుకొని ఆ కర్మని పూర్తి చేసుకునిరా అని పంపిస్తే ఈ గాడిద కొడుకు బయటకు వచ్చి అయిన మర్చిపోతాడు.
<giggles> అవును.
కొత్త ప్రపంచంలో తిరుగుతూ అనేక రకాల అవతావకాలు చేసుకుంటూ, దుర్మార్గాలు చేస్తూ, దురాగతాలు చేస్తూ, అసత్య ప్రమాణాలు చేస్తూ, సత్య దూరమైనటువంటి ఒట్లు వేస్తూ తాను ఇబ్బంది పడుతూ ఇటువాడు ఇబ్బంది పడుతుంటాడు. అందుకే భగవంతుని ఎదుట చేసిన ప్రమాణాన్ని తప్పినవాడు రవరవాది నరకాలని పొందుతాడు. రవరవాది నరక.
నరకాన్ని.
ఇక వాడికి ఎన్ని జన్మలు ఎత్తిన రోజు డైలీ బయటికి తీయడం, శనగపిండి బియ్యపిండి కలిపి ఆ నోట్లో కాస్త కారం గూరి మళ్ళీ మించడం, బానట్లు వేయడం, తీసి పక్కన బారేయడం, ప్రతిరోజు అదే చదువు, వాడి నిత్యకర్మ అదే వాడికి. కాబట్టి వివాహ సమయంలో చేసే ప్రమాణాలు, భగవంతుని ఎదుట ప్రమాణాలు ప్రమాణం చేసినవాడు, ప్రమాణం చేయించుకున్నవాడు తప్పినట్లయితే వాళ్ళని సమాజంలో మనిషిగా మనం నేనైతే పరిగణించను. కాబట్టి కష్టంలో భగవంతుడు చేసేటువంటి మొక్కులు, ఒట్లు, ప్రమాణాలు అవి వెంటనే తీర్చుకోవాలి. కష్టం వచ్చింది, దేవుడా నాకు ఈ గండం తప్పిపోతే నీకు రెండు కొబ్బరికాయలు కొడతానంటాడు. ఇప్పుడు నువ్వు కష్టంలో మొక్కావు, ప్రమాణం చేసావు, నీ మీద ఒట్టయ్యా కొడతాను, భగవంతుడు అనుగ్రహించాడు, వెంటనే కొట్టు. అది గిలక్కాయలో పిలక్కాయలో కొట్టు మొత్తానికి. నేను ఇంతకాయలు కొడదాం అనుకున్నానండి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇంతకాయలు చెప్పి కొడతానంటాడు ఒకడు. కాబట్టి ఇక్కడ ప్రమాణాలు ఎప్పుడూ కూడాను శాస్త్ర నియమబద్ధంగానే ప్రమాణం చేయాలి. ధర్మ ప్రమాణం చేసినటువంటి ఫలితాలను కనుక మనం తప్పినట్లయితే, ఆ ఒట్లను మనం తప్పినట్లయితే కలియుగంలో మనం బ్రతికుండగానే నిత్యము మన శార్థం మనం పెట్టుకోవడం ఇంట్లో సాయంత్రానికి. కాబట్టి ప్రమాణాలు, ఒట్లు పెట్టి నిత్యం మీ శార్థం మీరు పెట్టుకోవద్దు అని చెప్పొచ్చు.
తప్పు. మంచి వివరాలు అందించారు గురుగారు. ధన్యవాదాలు.